No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Krishna జిల్లా మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ ర్యాలీగా వచ్చిన ఆశా వర్కర్లు కలెక్టరేట్ ముట్టడికి యత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించగా తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆ దృశ్యాలు చూస్తున్నాం మనం స్క్రీన్ పైన. తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ ర్యాలీగా వచ్చిన ఆశా వర్కర్లు కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆశా వర్కర్లకు అలానే పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట కూడా చోటు చేసుకుంది.